Welcome to Raaji_ruchivedam. ఈ వీడియోలో మీకు బాదం మిక్స్ పౌడర్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కప్పు బాదం తీసుకున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి సుమారుగా ఒక సెవెంటీ గ్రామ్స్ ఉంటుంది. ఇలా తీసుకున్న బాదంలో వేడి నీళ్ళు పోసుకుని ఒక మూడు గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసి నానపెట్టడం వల్ల మనకి బాదం పై ఉన్న స్కిన్ అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు నేను ఎంత సింపుల్గా తీసేస్తున్నాను. అలానే మిగిలిన బాదం పై ఉన్న స్కిన్ మొత్తం తీసేసి ఇలా ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని బాదం అంతటిని కడాయిలో యాడ్ చేసుకుని మంటను కంప్లీట్గా సిమ్లో పెట్టుకుని ఈ బాదంలో ఉన్న తడి చెమ్మ ఆరేంత వరకు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బాదం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక ఇరవై జీడిపప్పులు, అలానే ఒక ఇరవై పిస్తా పప్పులు కూడా యాడ్ చేసుకున్నా. అలానే మంచి ఫ్లేవర్ కోసం ఒక ఆరు నుంచి ఎనిమిది ఇలాచీ కూడా యాడ్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి వీటి నుంచి మంచి అరోమా అనేది రిలీజ్ అవుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పప్పులన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని చల్లార్చుకోవాలి. అలానే ఇందులో స్వీట్నెస్ యాడ్ చేయడం కోసం పటిక బెల్లం తీసుకుంటున్నాను. షుగర్తో కంపేర్ చేసుకుంటే మనకి పటిక బెల్లం కొంచెం బెటర్ ఆప్షన్ కాబట్టి నేను ఇక్కడ పటిక బెల్లం తీసుకున్నా. అలానే పటిక బెల్లం మనం డైరెక్ట్ మిక్సీలో వేస్తే బ్లేడ్లు అనేవి పాడవుతాయి కాబట్టి ముందుగానే దంచుకుని పక్కన పెట్టుకున్నాం. అలానే ముందుగా మిక్సీలో వేసుకున్న పప్పులన్నిటిని ఇలా పౌడర్లా చేసుకుని ఒక ప్లేట్లో వేసుకున్నాం. అలానే పటిక బెల్లాన్ని కూడా ఇలా మెత్తని పౌడర్లా చేసుకుని అదే ప్లేట్లో వేసుకున్నాం. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుని ఈ మూడింటిని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి బాదం మిక్స్ పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బాదం మిక్స్ పౌడర్ మనం ఒక ఎయిట్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మనం ఈ పౌడర్ని ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా బాదం మిల్క్ తాగాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుని తాగేయచ్చు. ఈ బాదం మిల్క్ అనేది వేడిగా తీసుకున్నా లేదా చల్లగా తీసుకున్నా ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. బయట ఏమో వర్షం పడుతుంది, నాకైతే ఏదైనా వేడివేడిగా తాగాలనిపిస్తుంది. సో నేను ఇంక వెంటనే ఈ బాదం మిక్స్ని ఒక కప్లో యాడ్ చేసుకుని వేడి వేడి పాలు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని పైనుంచి కొన్ని పిస్తా పలుకులు యాడ్ చేసుకుని తాగుతున్నా. నిజం చెప్తున్నా, ఈ బాదం మిల్క్ అమ్మ చేతి గోరుముద్దలా చాలా కమ్మగా ఉన్నాయండి. నేను చెప్పడం కాదు కానీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీరే ఒప్పుకుంటారు. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.